ఇంక పాడేది అమ్మ వాళ్ళు పండుగలప్పుడు అట్లా బొడ్డెమ్మలప్పుడు, నాన్న వాళ్ళు కూడా కోలంట్లో వేసేది.
ఉమ్. ఉమ్, ఉమ్, అలాంటివి అదే.
నాన్న కూడా వాడుతుండే జాలే పోసినవ జంగమయ్య.
ఓకే.
ఇప్పుడేమో మళ్ళీ కొత్తగా తీసిండ్రు కదా జాలే పోసిన.
అవును అవును.
నాన్న వాడేదానికి ఇప్పుడు ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది.
అప్పుడు మీ నాన్న ఏది వాడుతుండే?
నాన్న వాడినవి గుర్తుండే, ఇప్పుడే గుర్తుకున్నాయి.
ఇప్పుడు వాడింది వాడే.
నాన్నవి గుర్తులేవు.
ఓకే, ఇప్పటిది అంటే అక్కడ పాలమూరు నుంచి వచ్చిన పాటే, ఆ, కాకపోతే చేంజ్ చేసి పాడారు.
అట్లా జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా, జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా, ఆ జాలగూలి జాలకిత్తు కుట్టుగూలి కుట్టుకిత్తు, జాలగూలి జాలకిత్తు కుట్టుగూలి కుట్టుకిత్తు, జాలగూలి జాలకిత్తు కుట్టుగూలి కుట్టుకిత్తు, అత్తమానమ అనకుండా ఇష్టం వచ్చిన చోటుకొత్తు, బుద్ధి పుట్టినంతసేపు ముద్దులిస్తా జంగమయ్య జాలే జంగమయ్య జాలే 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 పోసినవేమయ్యా జంగమయ్య రైకే గుట్టినవేమయ్యా, జాలే పోసినవేమయ్యా జంగమయ్య రైకే గుట్టినవేమయ్యా, ఆ రైక మీద మనసు పెట్టి రంగు రంగుల జాల పోయిరా, రైక మీద మనసు పెట్టి రంగు రంగుల జాల పోయిరా, రైక మీద మనసు పెట్టి రంగు రంగుల జారబోయిరా, నన్ను దలుసుకొని నవ్వుకుంటా జాలబోయిరా, ముద్దులిస్తా జంగమయ్య ముద్దబంతి పూలు వైరా, జాలే జంగమయ్య జాలే అబ్బ జాలే జాలే పోసినవేమయ్యా జంగమయ్య రైకే గుట్టినవేమయ్యా, జాలే పోసినవేమయ్యా జంగమయ్య రైకే గుట్టినవేమయ్యా.
ఓకే ఓకే, పాలమూరు బిడ్డ అనిపించుకున్నావు. Super, very good. ఈ Cinema పాటలలో ఒకటి తీసుకొని ఎండ్ చేద్దాం మనం.
Thank you sir.